అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈ రోజు పులికాట్ సరస్సు గురించి మాట్లాడుకుందాం, పులికాట్ పక్షుల పండుగ గురించి మాట్లాడుకుందాం, నేలపట్టు జన్మస్థలి అయిన పక్షుల గురించి మాట్లాడుకుందాం. ఎంతో చరిత్ర కలిగిన ఈ పక్షుల పండగ విశేషాలు చెప్పాలి అంటే గురజాడ గారు ఒక మాట అంటారు, దేశం అంటే మట్టి కాదోయ్ అని. కానీ ఈ నేలపట్టుని, ఈ పక్షుల సందడిని చూస్తుంటే మాత్రం దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే పక్షులోయ్ అనాలనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. అవును, ఎందుకనంటే పర్యావరణ కాలుష్యం వలన అంతరించిపోతున్న పక్షి సంతతి కోసం నేలపట్టు పురిటిగడ్డగా నిలిచింది. పులికాట్ ఒక జన్మస్థలిగా నిలిచింది పక్షుల కోసం. ఈ పక్షులు తరతరాల ప్రయాణ పరంపరని మోస్తూ ప్రవహిస్తున్న రెక్కల పడవలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక దాదాపు నలభై ఏడేళ్ల చరిత్ర కలిగిన ఈ పక్షుల సందడి గురించి మనం చరిత్ర పరంగా కూడా కొంత లోతుగా తెలుసుకోవాలంటే, మొదట జిల్లాలోని ఫ్లెమింగ్ ఫెస్టివల్ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఆ తర్వాత ఇది రాష్ట్రంలోనే సంతరించుకుంది. అంతేకాకుండా ఈ ప్రాంతం అంతా కూడా మూడు రాష్ట్రాలకి సమీపంలో ఉండటంతో ఇటు తమిళనాడు, కర్ణాటక ప్రాంత కూడా పక్షుల పండుగ విశేషంగా గుర్తింపు వచ్చింది. ముఖ్యంగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో పక్షుల ప్రియులకు నిజమైన సందడి ఈ నేలపట్టు ప్రాంతం. దేశ విదేశాల నుంచి వేల పక్షులు పులికాట్లో సంతతి వృద్ధి కోసం తీరాలు దాటి ఇక్కడికి వస్తుంటాయి. దీంతో నేలపట్టు సందడిగా కొలువు తీరుతుంది. అసలు ఈ పక్షులకు ఎప్పుడు గుర్తించారనే విషయానికి వస్తే ఆసక్తికరమైన సంఘటనలు కూడా మనం తెలుసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి జిల్లా కలెక్టర్గా అర్జున్ రావు గారు ఉన్నారు. నాయుడుపేటలోని ఆయన మిత్రులు ఫోన్ చేసి నేలపట్టులో వందలు వేల పక్షులు వచ్చి ఉన్నాయి, వీటిని చూస్తుంటే మన ప్రాంత పక్షుల్లా లేవు, ఈ ప్రాంతమంతా పక్షుల సందడితో రచ్చరచ్చగా ఉంది ఏమిటని వారి దృష్టికి తీసుకెళ్లారు. ఇదే సమయంలో ఆ ప్రాంతంలో అర్జున్ రావు గారికి సంబంధించిన సన్నిహితులు, హితులు, మిత్రులు కూడా ఫోన్లు చేసి ఇదే విషయాన్ని దృష్టికి తీసుకెళ్లారు. అంతేకాకుండా అధికారికంగా ఆ గ్రామ విలేజ్ మున్సిప్ కూడా టెలిగ్రామ్తో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. అర్జున్ రావు గారికి ఆ ప్రాంతం మీద అవగాహన ఉండటంతో వెంటనే సూళ్లూరుపేట తహసీల్దార్గా పనిచేస్తున్న రోసయ్యకు టెలెక్స్ సమాచారం ఇచ్చారు. నేలపట్టులోని పక్షులను పరిశీలించాలని, వాటిపై నివేదిక రాత్రిలోపు ఇవ్వాలని అందులో ఆదేశించారు. తహసీల్దార్ Rosaiah, revenue inspector Subrahmanyam, typist Bhaskar రావులు విలేజ్ మున్సిప్ నాయుడు గారిని జీపు ఎక్కించుకొని నేలపట్టుకెళ్లి పరిశీలించారు. రంగురంగుల పక్షులు కొన్ని వేలు ఉన్నాయి. ఏ చెట్టు మీద, ఏ పుట్టు మీద, ఏ నీటి సరస్సు మీద కూడా పక్షులున్నాయి. లెక్కకందని పక్షులవి. పుట్టలు, గుట్టలు, చెట్లు అంతా కూడా ఆ పక్షులే. ముక్కు పొడుగు, కొన్నిటి కాళ్ళు పొడుగు, ముక్కు కాళ్ళు కూడా వివిధ రంగుల్లో ఉన్నాయి. మన ప్రాంత పక్షులు కాదని అధికారులందరూ గుర్తించారు. ఇవి వలస పక్షులు, పలు దేశాల నుంచి వచ్చినట్లు వారు గుర్తించారు. ఈ విషయాలన్నీ ఆంగ్లంలో టైప్ చేసి రాత్రికి రాత్రే కలెక్టర్ గారి క్యాంపు కార్యాలయానికి సిబ్బందితో పంపారు.
ఈ విషయాలపై కలెక్టర్ అర్జునరావు గారు కూడా వెంటనే స్పందించి పరిశీలించడమే కాకుండా అటవీ శాఖకు పక్షుల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించారు. పక్షుల విహారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందటం అప్పటి ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. నిజానికి రెండు వేల ఒకటి రెండు వేల మూడు ప్రాంతంలోనే అప్పటి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కూడా ఈ పులికాట్ మీద కొంత శ్రద్ధ చూపించారు, ఆసక్తి చూపించారు, ప్రోత్సహించారు కూడా. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా కొంత వేగం అందుకుంది. నిజానికి రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించి పక్షుల పండుగ చేయాలని కూడా ప్రకటించడంతో మరింత ప్రజల్లోకి పక్షుల ప్రియులు, పర్యావరణ అభిమానులు అందరి దృష్టికి వెళ్ళింది. అంతేకాకుండా ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించి కూడా దీన్ని అభివృద్ధి చేయటం ఇది మరింత నేలపట్టు, ఈ పులికాటు అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటికి కూడా ప్రతి ఏడాది ఇక్కడ ఈ పండగ చేయటం, అనేక సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నేలపట్టు, ఈ పులికాటు మీద కూడా ఎంతో పరిశోధనలు జరిగాయి. సాహిత్యపరంగా కూడా పక్షితీర్థం లాంటి ఒక లాంగ్ పోయం కూడా వచ్చింది. నేలపట్టు అని ఒక కథ కూడా వచ్చింది. అంతేకాకుండా ప్రతి ఏడాది వివిధ పత్రికల్లో కూడా ఈ నేలపట్టు మీద, పక్షుల పండుగ మీద, పులికాటు మీద కూడా అనేక వ్యాసాలు వస్తున్నాయి. మనకి సాహితీ ప్రియులు, భాషాభిమాను, చరిత్ర ప్రేమికులైన సమయ రమేష్ గారు కూడా ది విస్తృతమైన పరిశోధన చేసి విస్తృతమైన మనకు సాహిత్యాన్ని అందించారు. అలాంటి గొప్ప వేదిక పులికాటు, ఈ పక్షుల పండుగ. అలాంటి పండుగ గురించి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఘనంగా జరుపుకుంటుంది. అంతేకాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ పక్షుల సందడి చూసేదానికి పక్షుల ప్రేమికులు కూడా ఇక్కడికి ఈ తీరానికి చేరుకోవటం, ఈ పది రోజులు అత్యంత ఉత్సాహంగా జరుగుతూ ఉండటం కూడా జిల్లా అధికారులు కూడా ఆ స్థాయికి తగ్గట్టు ఏర్పాటు చేయటం, ఇది మరింత ప్రజల్లోకి వెళుతూ చాలా ఆసక్తికరమైన పండుగలాగా, నిజమైన పండుగలాగా జరుగుతూ ఉంది. ఇది పక్షుల పండగ విశేషాలు. Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.